ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ధనస్సు రాశి గురించి తెలుసుకుందాం. జులై పదిహేను పదహారు తేదీల్లో వీరికి ఏం జరగబోతుంది, ఎలాంటి అదృష్టం రాబోతుంది, వీరికి ఎలాంటి సమయం ఎలా కలిసి వస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి గురువు. అలాగే ఈ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉందో ముందుగా తెలుసుకుందాం. ప్రస్తుత స్థితిగతులు ఎలా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుత గ్రహస్థితి ఎలా ఉంటుంది అనే విషయాల్లో చూస్తే కొత్త పనులు మొదలు పెట్టాలంటే ఇది మంచి సమయం. ఈ రాశి వారికి సాధారణ ఫలితాలను ఇచ్చే మాసం. ఈ నెలలో మీ రాజ్యాధిపతి గురువు ఏడవ ఇంట్లో ఉండి మిమ్మల్ని అనేక గండాల నుండి కాపాడినప్పటికీ ఆర్థిక నష్టాలు, గృహ సౌఖ్యం స్థానాలు తీవ్రంగా ప్రభావితం కావడం వల్ల మీరు వృత్తి మరియు కుటుంబ జీవితంలో అనేక సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. అదేవిధంగా మీ తండ్రి ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి. ఎదుటివారికి మీ సలహాలు చాలా ఉపయోగపడతాయి. నిరుద్యోగులకు ప్రతికూలత ఉంటుంది. అలాగే కొత్తగా లోన్ కోసం ప్రయత్నిస్తే కాస్త ఆలస్యం అవుతుంది. మిమ్మల్ని కొంతమంది బ్లేమ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్త. తోటి ఉద్యోగులతో కూడా జాగ్రత్త ఉండాలి. అలాగే విద్యార్థులు ఇతరులతో జాగ్రత్త వహించండి. అవమానాలు రాకుండా ఉండాలంటే దక్షిణామూర్తి స్తోత్రం వినండి. అలాగే ఈ రాశివారు కుటుంబంపై శ్రద్ధ ఎక్కువ పెడతారు. అలాగే జూలై పదిహేనవ తేదీన ఏం జరగబోతుంది, వీరు ఏం చేస్తారు అనే విషయాలు తెలుసుకుందాం. వీరు కొత్త విషయాలు తెలుసుకునే తపన ఉంటుంది. న్యాయం ధర్మం వైపు నిలబడతారు. ఉన్నత లక్ష్యాలను పెట్టుకుంటారు. స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. మీ మనసులో ఏముందో అదే మాట్లాడుతారు. మీ నిజాయితీ ఎదుటివారికి కఠినంగా కనిపిస్తుంది, కానీ ఆ నిజాయితీ గురించి తెలుసుకుంటారు. మీ స్నేహం కోసం ఎదురు చూస్తారు. మీ స్నేహం గొప్పదని చాటి చెప్తారు. అలాగే ఈ రాశివారు అందరితో కలిసిపోతారు. ఏ కొత్త పని మొదలుపెట్టినా ఈ జూలై పదిహేనవ తేదీన సక్సెస్ కనిపిస్తుంది. అలాగే ప్రేమలో ఉన్నవారైతే ఒక ప్రత్యేకమైన రోజుగా నిలిచిపోతుంది. కొత్తగా ప్రేమలో పడతారు. మరుపురాని సంభాషణలు గుర్తు చేసుకుంటారు. ఈరోజు మనోధైర్యం పెరుగుతుంది. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. ఏ పనినైనా పూర్తి చేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. అలాగే మీ పనితీరు అధికారులు మెచ్చుకుంటారు. ఏ వ్యాపారంలో ఉన్నవారైనా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈరోజు పాత బాకీలు కూడా వసూలు కావచ్చు. జూలై పదిహేను మంగళవారం రోజున మీరు చేసే పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. మీకు అన్నిట్లో అనుకూలత ఉండాలంటే ఈ పరిహారం చేయండి. మీరు అనునిత్యం ఎక్కువ పసుపు రంగు దుస్తులు ధరించండి. యోగకారుడు గురువు కాబట్టి దత్తాత్రేయుని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. వీలైతే శనగల ప్రసాదం పంచండి. అలాగే వృత్తిపరంగా చూస్తే వృత్తిపరంగా ఇది చాలా ఒత్తిడితో కూడుకున్న సమయం కాబట్టి బుధుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల కార్యాలయంలో ఊహించని అడ్డంకులు, రహస్య శత్రువుల నుండి ఇబ్బందులు మరియు పై అధికారులతో విభేదాలు తలెత్తుతాయి. కాబట్టి పనిభారం విపరీతంగా పెరిగి మీరు నీరసంగా ఉంటారు. ఆర్థిక విషయానికి వస్తే ఈ నెల మిశ్రమ ఫలితాలు. రెండవ ఇంట్లో అధిపతి అయిన శని నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల డబ్బు ఎక్కువగా ఇల్లు, వాహనం లేదా ఆస్తులు మరమ్మతుల కోసం ఖర్చు చేస్తారు. అయితే మీ లాభాధిపతి శుక్రుడు నెల ద్వితీయార్థంలో బలపడడం వల్ల ఆదాయానికి లోటు ఉండదు. కానీ ఖర్చులు అధికంగా ఉండడం వల్ల పొదుపు చేయడం కష్టమవుతుంది. ఈ నెలలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడంలో కాస్త ఆలోచించండి. జులై పదహారు రోజున ఏం జరగబోతుంది, ఎలాంటి పనులు చేయాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఈ విధంగా జూలై పదహారున ముఖ్యమైన పరిమాణాలు ఈరోజు మీకు అనుకూల సానుకూలంగా కనిపించబోతున్నాయి. మీరు చురుకుగా వ్యవహరిస్తారు. రాశి వారికి సామాజిక గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల ఆందోళన అవసరం లేదు. వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువ, కానీ గతాన్ని గుర్తు చేసుకోకండి. రాహు స్థానం మెదడులో ఉంటుంది కాబట్టి వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండడం వల్ల గతాన్ని గురించి ఆలోచించి సమయం వృధా చేసుకోకండి. ఆర్థిక విషయానికి వస్తే ఆర్థిక విషయాలు ఇప్పుడు బాగుంటాయి. ఇప్పుడు మీకు కొన్ని బాధ్యతలు పెరుగుతాయి, లాభాలు పెరుగుతాయి. మార్కెట్లో మీ పలుకుబడి రోజురోజుకి పెరుగుతుంది. ఈ ధనస్సు రాశి వారికి జూలై పదిహేను పదహారు తేదీల్లో అన్ని విధాలుగా చక్కగా ఉంది. అలాగే జూలై పదిహేను పదహారు తేదీల్లో వాహనాలు కొనుగోలు చేస్తారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అవి ఏమిటంటే కొన్ని ఆకస్మిక గాయాలు కలగవచ్చు. అది ఎలాగో అంటే వాహనాలపైన వెళ్ళేటప్పుడు కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ చిన్న చిన్న గాయాలు తలగవచ్చు. అలా జరగకుండా ఉండాలనుకుంటే హనుమాన్ మందిర్కి వెళ్ళి మీరు నెయ్యి దీపం వెలిగించండి. వీలైతే హనుమాన్ చాలీసా పఠించండి.
అలాగే జులై పదహారున ప్రజలతో ఎలా మాట్లాడాలో మీకు తెలుస్తుంది. విదేశాల్లో ఉన్నవారికి మీ యాజమానికి మీ పనితీరు మెచ్చుకొని మిమ్మల్ని పొగుడుతారు. విదేశాల్లో ఉన్నవారికి శాలరీస్ కూడా పెరగవచ్చు. రాశివారు విదేశాల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. అలాగే మార్కెటింగ్ చేసేవారు క్లయింట్లతో మీటింగ్ ఈరోజు జరుపుకుంటారు. నూతన ఆదాయ మార్గాల గురించి ఆలోచిస్తారు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న సంబరాలు చేసుకుంటారు. అలాగే కీలక నిర్ణయాలు మీ సలహాలు తీసుకునే స్థితి వస్తుంది. మీరు నిజాయితీగా పనిచేస్తారు. పెద్ద పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ జూలై పదహారున పెట్టుబడి పెట్టండి. రోజు మంచి సమయం. అన్నింట్లో అనుకూలంగా ఉండాలనుకుంటే బుధగ్రహం శాంతి కోసం వినాయకుణ్ణి పూజించండి. ఈరోజు పెసర్లు దానం చేయండి. వారం రోజున ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి పెసర్లు దానం చేయడం వల్ల మీకు బుధుడి అనుగ్రహం పొంది అన్నింట్లో అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో కూడా సానుకూలంగా ఉంటుంది. అలాగే విద్యార్థులకు ఇది ఒక కఠినమైన సమయం. కాబట్టి తొమ్మిదవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల ఉన్నత విద్యలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే మీ రాజ్యాధిపతి గురువు అనుకూలంగా ఉన్నందున మీరు మీ ఉపాధ్యాయుల సలహాలు పాటిస్తే, పట్టుదలతో కష్టపడితే ఈ కఠినమైన సమయాన్ని దాటగలరు. విద్యార్థులు చాలా కష్టపడాలి. భాగస్వామితో తీవ్రమైన అపార్థాలు లేదా వారి ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి కుటుంబంతో సహా మీరు బయట కాస్త సమయం గడిపితే ప్రశాంతంగా ఉంటుంది. ఏ గొడవలు రాకుండా ఉంటాయి. ఆ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.